ఆర్య వైశ్యుల ఇష్టదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బట్టి చంటి తెలిపారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా అగ్రహారంలోని శ్రీ జనార్దన స్వామి వారి దేవాలయంలోను, పెరుజెట్టు వద్ద గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రంలోను, నగరంలోని ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో బడేటి చంటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు మద్దుల పవన్ కుమార్, చలవాది శివకృష్ణ బ్రహ్మయ్య, నున్నా శ్రీను, అమ్మవారి సత్రం యాజమాన్య కమిటీ అధ్యక్షులు దివ్యల జయప్రకాష్, కార్యదర్శి ఊరా రామకృష్ణ, కోశాధికారి దేశు నరసింహారావు, మాజీ అధ్యక్షులు గుర్రం సత్యనారాయణ, మాజీ కార్యదర్శి వేమా కోటేశ్వరరావు, మాజీ కోశాధికారి కూరపాటి నాగేశ్వరరావు, ప్రముఖులు గుడవల్లి వాసు, మద్దుల సత్యకుమార్, మోతే చలపతిరావు, బొలిశెట్టి సురేష్ కుమార్, పచ్చిపులుసు సృజన్, మాటూరి మధు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవతా సంపూర్ణ అనుజ్ఞయా ప్రసిద్ధ్యర్థేన ద్రవిణోద ద్రవిణాసస్తురస్య ద్రవిణోద యుః సవితా పశ్య హస్త సవితా ధరాత సవితా ధారాత విఘ్నయోస్తు పరమాత్మ సంపూర్ణ అనుజ్ఞయా వృద్ధస్తు. నేను విజయంతో కూడా అట్లే స్నేహం కావాలని కోరుకుంటున్నాను. నేను మీ విజయంతో ఉన్నప్పుడు నేను తప్పకుండా వచ్చి కలుస్తాను.
సత్యనారాయణ నామధేయస్య దానగోత్రోద్భవాయ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమ దివ్య కరుణ ఫలసిద్ధ్యర్థేన మమ గ్రహాణ అరిష్ట స్థానే మోక్ష అనుగ్రహదాది జగన్మాత శ్రీ హరి దానవక్షాత అర్చన క్రియాణి గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకొని తల్లి దగ్గర పెట్టుకొని కాస్త గంధం రాసి బొట్టు పెట్టండి తల్లి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై.
శ్రీనివాస
జై వాసవి, జై జై వాసవి. ఏదైతే ఈరోజు మరి వాసవి జయంతి ఉత్సవాల సందర్భంగా మరి అందరూ కూడా భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి వాసవి మాత వారికి పూజలు చేసి ప్రజలందరూ బాగుండాలని ఏదో కో- కోరుకుంటున్నారు. తప్పనిసరిగా అది నెరవేరుద్ది. మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఆ వాసవి దేవి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలి. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. రాష్ట్రం కూడా అదే విధంగా అభివృద్ధి చెందాలి. మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని సందర్భంగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.